Welcome to D Y News.
భీమడోలు ప్రసిద్ధ శ్రీమన్మహా గణపతి నవరాత్రి వేడుకలు ముగింపు కార్యక్రమాలు. భీమడోలు ప్రసిద్ధ శ్రీమన్మహా గణపతి నవరాత్రి వేడుకలు ముగింపు కార్యక్రమాలు ఆదివారం రాత్రి ఆలయ కళావేదికపై జరిగాయి. గణపతి నవరాత్రి వేడుకల్లో ముఖ్య ఘట్టమైన స్వామివారి లడ్డూల వేలంపాట కార్యక్రమంలో స్వామివారితో పూజలు అందుకున్న ఐదు లడ్డూల వేలం జరిగింది. ఈ మేరకు ముప్పై కేజీల లడ్డు వేలం వేయగా గ్రామం చెందిన వ్యాపారవేత్త బొమ్ము శ్రీను ముప్పై వేలకు మరొక లడ్డు పెప్సీ పల్లారావు లడ్డూ పాటలు సొంతం చేసుకోగా మరొక మూడు లడ్డులను డ్రా పద్ధతిలో ముగ్గురు విజేతలకు లడ్డు మరియు టీవీ, హోమ్ థియేటర్ను అందజేశారు. కార్యక్రమంలో భాగంగా ఉత్సవాలకు సహకరించిన పలువురిని సత్కరించారు. అనంతరం లోకల్ టాలెంట్ విభాగంగా స్థానిక చిన్నారులు డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమం అలరించింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ దత్తాడ శ్రీనివాసరాజు మాట్లాడుతూ భీమడోలు శ్రీ మన్మహాగణపతి అరవయవ వార్షిక గణపతి నవరాత్రి వేడుకలు వైభవంగా జరిగాయని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో గోపిశెట్టి రమేష్, తుమ్మల ఉమామహేశ్వరరావు, గంధం వెంకట్రావు, కమిటీ సభ్యులు, భారీగా గ్రామస్తులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే నెక్స్ట్ పాడిన లిటిల్ లడ్డుకి కొల్లేపర పలారా గారు రెడీగా ఉండాలి. లడ్డు తీసు
కానీ ఇక్కడ ఒకే రూమ్ ఉంది మరి. సత్యనారాయణ గారి పాట పన్నెండు వేల రూపాయలు. స్వామివారి చెంత తొమ్మిది రోజులు పూజలు అందుకుని విశేషమైన ప్రభావం కలిగినటువంటి లడ్డు.
లడ్డు కావాలా నాయనా?
ఒకసారి చూడండి అందరూ, ఎంటీ పేపర్స్ అవన్నీ వైట్ అనేది ఎంటీ పేపర్, ఎంటీ పేపర్ చూపిస్తున్నా చూపిస్తున్నా. మహారాజ్కి, గణేష్ మహారాజ్కి గణేష్.
జై. కొల్లేపర పల్లారావు గారు తీసుకోవాల్సిన కోరుచున్నాం. నెక్స్ట్ లడ్డు రెడీగా ఉండాలండి. కొల్లేపర పల్లారావు గారు. రెండో లిటిల్ లడ్డు పాడిన చంద్రబాబు.
గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. మినీ లడ్డు పాడారు కొద్ది.
బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మరి టీవీ ఇచ్చింది కూడా మనకి ఈ వీళ్ళకి గిఫ్ట్ గా తనే రమేష్, జేజే ఫుడ్స్ అధినేత రమేష్ ఇచ్చాడు ఈ టీవీ గిఫ్ట్ గా వారికి. తనకు అలవాటు మిల్లులో డ్రైవర్ అంట ఆయన, మిల్లులో డ్రైవర్ కాబట్టి తను తీసుకుంటాడు. మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అలాగే కర్ణ మోహన్ శ్రీనివాస్ గారు.
ఈ సంవత్సరం అరవై వార్షికోత్సవ వేడుకలు మరి గ్రామస్తుల సహకారంతో చాలా వైభవంగా నిర్వహించాం. భీమడోలు శ్రీ మన్మహాగణపతి నవరాత్రి మహోత్సవాలు ఈ రోజు ముగింపు సందర్భంగా అరవై వార్షికోత్సవ సందర్భంగా మరి కమిటీ తరఫున అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. గేమడ భీమడోలు గణపతి సెంటర్లో పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన ప్రారంభించిన మన గేమడు భీమడోలు గ్రామ పెద్దలైన అందరికి కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఉత్సవములు పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో మరి మన గ్రామ పెద్దలు శ్రీ పాదరవాడ వాసుదేవరాజు గారు, శ్రీ కాపర్ల ఆంజనేయ సుబ్బరాజు గారు, శ్రీ మంచి గోపాలకృష్ణయ్య గారు, ఎక్స్ సర్పంచ్ గారు, గోనుగుంట లక్ష్మయ్య గారు, గబ్బటి సుబ్బారావు గారు, మంచి సత్యయ్య గారు, తోడిచెట్టు పిచ్చయ్య గారు, అప్పగ మునిస్వామి గారు, అల్లూరు గోపాలరావు గారు, షేక్ దాదా సాహిబ్ గారు, పొన్నం వెంకటరత్నం గారు, ఉదయగిరి లక్ష్మీనరసయ్య గారు, మరి తదితర పెద్దలందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా మా కమిటీ కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం.